Hi, hello, namaste. Welcome to our channel VS Talks. ఈ మధ్యకాలంలో మన ట్రెడిషనల్ ఫుడ్ని మర్చిపోతున్నారు చాలామంది. అసలు ఈ కాలం పిల్లలకైతే సున్నుండలు తెలుసో లేదో, అసలు తింటారో లేదో కూడా తెలీదు. ఎందుకంటే ఇప్పుడు స్నాక్స్ అంటే వాళ్ళకి న్యూడిల్స్, డోనట్స్, పిజ్జాలు అన్నీ జంక్ ఫుడ్సే కదా. ఆ కాలంలో ఇలాంటి జంక్ ఫుడ్స్ అవి లేవు కాబట్టి ఆ టైంలో వాళ్ళ లైఫ్ స్పాన్ అంత బాగుండేది. అప్పట్లో మినప సున్నుండలు చేయాలి అంటే అదో పెద్ద ప్రాసెస్ అసలు. మా నానమ్మ అయితే పొట్టుతో ఉన్న మినపగుళ్ళని తిరగల్లో వేసి రుబ్బి వాటిని మళ్ళీ చెరికి రోకల్లో వేసి దంచి బెల్లాన్ని కత్తిపీటతో తురిమి అలా 2 రోజులు కష్టపడితేనే కానీ సున్నుండలు తయారయ్యేవి కావు. అప్పట్లో అంత కష్టమైనా చాలా ఓపికగా చేసేవారు. ఇప్పుడు చాలా ఈజీ అయిపోయినా కూడా చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు చాలా ఈజీగా మార్కెట్లో పొట్టు లేని మినపగుళ్ళు అయితే దొరికేస్తున్నాయి. అవేనండి తెల్ల మినపగుళ్ళు. వాటిని బాగా డ్రై రోస్ట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. సున్నుండలు నోటికి అంటుకోకుండా ఉండాలి అంటే కొన్ని బియ్యాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకుని ఈ రెండింటిని కలిపి మిక్సీ చేసుకోండి. చితక్కొట్టిన బెల్లాన్ని మినుములు పౌడర్లో కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇలా రెడీ అయిపోయిన పౌడర్ని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మరిగించిన నెయ్యి వేసి సున్నుండలు చుట్టేసుకోవడమే. కమ్మ కమ్మని నోట్లో వేసుకోగానే కరిగిపోయే నేతి మినప సున్నుండలు అయితే రెడీ అయిపోతాయి. నెయ్యి తింటే లావైపోతారేమోనని అస్సలు భయపడకండి. ఎందుకంటే నెయ్యి బాడీలో ఎక్సెస్ ఉన్న కొలెస్ట్రాల్ని కరిగించి వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. మినుముల గురించి అయితే అస్సలు చెప్పక్కర్లేదు. హై ప్రోటీన్, బెల్లం డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా వర్క్ చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మన బాడీకి కావాల్సిన ఐరన్, మినరల్స్ అన్నీ సున్నుండలో దొరుకుతాయి. యాక్చువల్గా మినుములు తింటే ఇనుమంత బలం అంటారు. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న సున్నుండల్ని ఎదిగే పిల్లలకి రోజుకొకటి ఇస్తూ మీరు కూడా తింటూ ఉండండి. బలంగా ఆరోగ్యంగా ఉంటారు. లేడీస్కి అయితే నడుం గట్టి పడుతుంది అని అంటూ ఉంటారు. ఇన్ని బెనిఫిట్స్ అయితే జంక్ ఫుడ్లో దొరుకుతాయో చెప్పండి. టైం లేదనో చేసుకోవడం రాదో అనో అనుకోకుండా మీకున్న టైంలో మీ స్టైల్లో ప్రాసెస్ని సింప్లిఫై చేసుకుని మంచి ఫుడ్ని ఎంజాయ్ చేయండి. ఇలానే చేయాలి, ఈ మెథడ్ని ఫాలో అవ్వాలని రూల్ అయితే లేదు కదా. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు, డేట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అల్టిమేట్గా మంచి ఫుడ్ని తీసుకోవడం అంతే. ఫైనల్గా నేనేం చెప్తానంటే మీకున్న టైంలో మీకున్న సోర్సెస్ని యూస్ చేసుకుని ఒక హెల్దీ వేని క్రియేట్ చేసుకోమని. ఆల్రెడీ నేను డీమార్ట్ వీడియోలో Packet Food వద్దు, ట్రెడిషనల్ ఫుడ్డే ముద్దు అని చెప్పాను. ఇప్పుడు అదే చెప్తాను, మన ట్రెడిషనల్ ఫుడ్డే ఎప్పటికీ ముద్దు అని. మన పిల్లలకి అప్పుడప్పుడు కొత్త రుచుల్ని టేస్ట్ చేయిస్తూ పాత రుచుల్ని అలవాటు చేయండి. మన ట్రెడిషనల్ ఫుడ్ని మర్చిపోవద్దు. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయం అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.